ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారి గురించి ఇంతవరకు ఎవరు చెప్పని తొమ్మిది పచ్చి నిజాలండి ఈ వీడియోలో చెప్పడం అనేది జరిగింది. వృషభ రాశి వారు మీరు ఎంత బిజీగా ఉన్నా సరేనండి, ఒక్క పది పదిహేను నిమిషాలు ఈ వీడియో చివరి వరకు వింటే మీ గురించి ఆ తొమ్మిది నిజాలు ఏంటి అనేది మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని మార్పులు చేర్పులు తెలుసుకుంటే అంటే మీకు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాలు తెలుసుకుంటే కనుక మీకు మంచి అనేది జరుగుతుంది. ఎందుకంటే ఈ వీడియోలో మీకు ఎంతో విలువైన సమాచారం అనేది దొరుకుతుంది. రాశి చక్రంలో పన్నెండు రాశులు ఉన్నప్పటికీ కూడా జ్యోతిష్య శాస్త్రంలో ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం ఈ వృషభ రాశి వారికి ప్రత్యేకంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అందము, ఐశ్వర్యము, ప్రేమ, కళ, అదృష్టం, సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు ఇవన్నీ కూడా వీరి చుట్టూ తిరుగుతూ ఉంటాయని చెప్పవచ్చు. అంటే వీరి మాట తీరు కానివ్వండి, వీరి ప్రవర్తన కానివ్వండి, అలానే వీరి రూపురేఖలు ఇలా మనం గమనించినట్లయితే ప్రతిదీ కూడా స్పష్టంగా అంతా కూడా ఒక పద్ధతిగా, మంచిగా, ఒక బ్యాలెన్స్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరిలో మొట్టమొదటి పాయింట్, హైలైట్ పాయింట్ ఏది అంటే అదే చెప్పుకోవచ్చు. అంటే కష్టం వచ్చినప్పుడు కుంగిపోరండి, సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు, ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉంటుంది. అంటే వీరి జీవితంలో ఏదైనా కష్టం వచ్చినా, ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, దాన్ని చూసి భయపడి పారిపోవడం, అమ్మో ఎలాగ ఏంటి మాకు ఈ పరిస్థితి, దాని పరిష్కారం ఏంటి అనే దాని మీదే ఆలోచన విధానం అనేది ఉంటుందన్నమాట. అలా అందరూ ఆందోళనతో చాలామంది ఏంటంటే కుంగిపోతూ ఉంటారు. కానీ వీరేంటంటే ఆ సమస్యకు అసలు దారి ఏంటి, పరిష్కారం ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అలా ఒక కష్టమే కాదండి, ఆనందం వచ్చినా సరే సుఖంలో కూడా పొంగిపోకుండా ఉంటారనమాట. కష్టంలో కుంగిపోరు, సుఖంలో పొంగిపోరు. సుఖం వచ్చినప్పుడు ఇక మాకేమి బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి బాధ్యతలను మర్చిపోవడం కానీ, అదే సుఖంలో పడి అక్కడ ఆగిపోవడం ఇలా చేయరనమాట. కాబట్టి కష్టం వచ్చినా సుఖం వచ్చినా కూడా మీరు చాలా బ్యాలెన్స్గా బ్యాలెన్స్ చేసుకుంటూ సొల్యూషన్ ఏంటి అనే వారిని వాళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా బాగుండాలి అని బాగు ఉండడానికి మంచి ప్లానింగ్ అనేది చేసుకుంటూ ఉంటారు. ప్రతి క్షణాన్ని కూడా ఆస్వాదిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చండి. అంటే నిన్నటి గురించి జరిగిపోయినటువంటి రోజు గురించి కానీ, రేపుడు జరగబోయేటువంటి రోజు గురించి కానీ వాళ్ళు ఆలోచించరు. దానికి తగ్గ ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుని ఉంటారు. కానీ వాటి గురించి ఆలోచించరు. అంటే ఒక పారే నదిలాగా వారి పని వారు చేసుకుంటూ అలా వెళ్తారు. ఎక్కడ పారే నది ఆగదు, అలాగే వాళ్ళు కూడా అలాగే ఉంటారండి. ఎక్కడ దేని గురించి ఆలోచించరు. అలా వారి పని వారు చేసుకుంటూ భవిష్యత్తుకు ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ వెళ్తారు.
అలా ప్రతి క్షణాన్ని కూడా ఏంటంటే ఆనందంగా గడుపుతూ ఉంటారు. ఎందుకంటే క్ష కష్టం విలువ తెలుసు కాబట్టి సుఖం విలువ కూడా వారు ఎంజాయ్ చేయగలుగుతారు. సుఖాన్ని, జీవితాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు. వీరి ఆలోచన విధానం అలా ఉంటుందండి. కాబట్టి ఇది మొట్టమొదటి పాయింట్ వీరిలో చెప్పుకోవచ్చు. ఇక సెకండ్ పాయింట్ ఏంటంటే ఏ పనైనా సరే మొదలు పెట్టారు అనుకోండి, ఆ పని గురించి ఏంటంటే ఎన్నో రకాల వంటి ఒడిదుడుకులు ఉన్నాయి వీరికి తెలుసు. తెలిసినా సరే వీరి ఆలోచన ఎలా ఉంటుందంటే ఒక గట్టి పని సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అంటే ఏ పనైనా సరే మొండిగా ఉండి అసలు మా వల్ల కాదు అని చెప్పి కొంతమంది వదిలేస్తూ ఉంటారు. అలాంటి పని కూడా వీరు చాలా తేలికగా దాని గురించి అంటే ఆ పనిని సంబంధించి ఎక్కువగా రాత్రి పగలు కష్టపడి ఎక్కువగా సంపాదించడానికి మార్గాలు వీరు చూసుకునే చూసుకుంటారనమాట. వీరి పనులు ఎలా ఉంటాయంటే చూసేవారికి ఎంత ఈజీగా ఉంటే సంపాదించడం చాలా ఈజీ అన్నట్టుగా ఉంటాయి. కానీ అదే పని వారు అవతల వారిని చేయడం అంటే వాళ్ళు చేయలేరు అనమాట. వాళ్ళు అసలు ఒక్కరోజు కూడా చేయలేరు. వీరు పట్టేటువంటి కష్టం కానీ వీరు చేసేటువంటి పని కానివ్వండి అవతల వాళ్ళు ఒక్కరోజు కూడా చేయలేరు. కానీ వీరు అదే పనిలో చాలా ఇంట్రెస్ట్గా స్ట్రాంగ్గా నిలబడి ఆ పని మీద లక్షలకు లక్షలు కోట్లకు రో కోట్లు సంపాదించుకుంటూ ఉంటారు. గట్టిగా కష్టపడి ఆ కష్టాన్ని కూడా ఎంతో ఇష్టపడుతూ చేస్తారండి. కాబట్టి ఏదైనా సరే చిన్న చిన్న పనులు జోలికి వెళ్ళరు. ఎక్కువగా వీళ్ళు ఏంటంటే బిజినెస్ ఫీల్డ్లో ఉండడానికి ఇష్టపడతారండి. ఒకరి కింద చేస్తే మన జీవితంలో అనుకున్నటువంటి గోల్ రీచ్ అవ్వలేము, కష్టమో నష్టమో కొంత ఇబ్బంది పడినా సరే మనం ఏదైనా సొంతగా ఒక బిజినెస్ వ్యాపారం అనేది మొదలు పెడితే వచ్చే రూపాయి ఏదో మనకి ఉంటుంది అని చెప్పేసి ఎక్కువగా బిజినెస్ ఫీల్డ్లో ఉండడానికి ఇష్టపడతారు. అయితే అనుభవపూర్వకంగా చిన్న చిన్న పనులు దగ్గర నుంచి వీరు ప్రయాణం అనేది మొదలవుతుంది. వీరి ప్రయాణం ఏంటంటే చిన్న చిన్న పనులు ఒక బట్టల షాప్లో పనిచేయడానికి పనిచేస్తారు. అలాగే ఒక వ్యవసాయం పని చేయడం చేసి ఒక వ్యవసాయంలో పనిచేయడానికి చేస్తారు. ఇలా చిన్న చిన్న పనులు వారు చేసి ఒక బిజినెస్లోకి వెళ్తారనమాట. అయితే అంత ఈజీగా ఏమీ వెళ్ళరండి. దానికి వారు ఎన్నో రకాల వంటి ఒడిదుడుకులు కష్టాలు పడి ఒక ట్రైనింగ్ అయ్యి ప్రాక్టీస్ అయ్యి తర్వాతే ఒక మంచి వయసులోకి వచ్చిన తర్వాత అప్పటికే ఏంటంటే ఒక సొంత బిజినెస్ ఫీల్డ్లోకి వెళ్ళి అప్పటి నుంచి ఆర్థికంగా బాగా పుంజుకోవడానికి బాగా సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరి ఆలోచన విధానం ఏంటంటే ఎవరికి అందదండి. ఈ వృషభ రాశి వారు చాలా అంటే చాలా మేధావులని చెప్పుకోవచ్చు. వీరి దగ్గర నాయకత్వ లక్షణాలు చాలా పుష్కలంగా ఉంటాయి. అంటే ఎవరు ఎంచుకోలేని పనిని వీరు ఎంచుకుంటారు. వీరి సెలక్షన్ అనేది ఒక రకంగా అంటే వెరైటీగా ఉంటుంది. వీరి సెలక్షన్ బ్రహ్మాండంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మూడో పాయింట్ ఏంటంటే వృషభ రాశి వారి యొక్క ప్రేమ కానివ్వండి, వైవాహిక జీవితం కానివ్వండి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి ప్రేమ ఎలా ఉంటుంది? ఒక్కసారి కనుక ఒక వ్యక్తిని కనుక వీరు ప్రేమించడం అనేది జరిగింది అనుకోండి, అంటే జీవితాంతం ఆ వ్యక్తిని మనసులో ప్రేమిస్తూనే ఉంటారు. ఆ మనిషికి గౌరవం ఇస్తూనే ఉంటారు. ఆ మనిషి చేతిని ఎన్ని రకాల వంటి పరిస్థితిలో కూడా వీరు వదిలిపెట్టరండి. అంత నమ్మకంగా ఉంటుంది వీరి ప్రేమ. అదే నమ్మకాన్ని ఎదుటివారు దక్కించుకొని గట్టిగా కోరుకుంటారు అని చెప్పుకోవచ్చు కూడా. ఇలాగే అంటే ప్రేమించిన వారిని వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీరికి. అలాగే కొంతమందిలో కూడా లేకపోవచ్చు, కానీ వీరి యొక్క ప్రేమ పొందడం అనేది మాత్రం ఒక అదృష్టంగా చెప్పవచ్చు. అలాగే వృషభ రాశి వారి యొక్క వైవాహిక జీవితం గురించి మనం ఆలోచించినట్లయితే వైవాహిక జీవితం అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి. ఈ వృషభ రాశి వారిని చేసుకున్న వారు ఎవరైతే ఉంటారో పురుషులవచ్చు లేదా స్త్రీలవచ్చు, వాళ్ళు నిజంగా ఒక అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉంటేనే కనుక ఈ వృషభ ఈ వృషభ రాశి వారిని ఒక భాగస్వాములుగా మీరు పొందుకోలేరు. వృషభ రాశి వారి స్త్రీలైతే లేదా పురుషులైతే మీరు చేసుకున్నట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్నట్లేనండి. వారు ఏ మీ రూపంలోనే లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతున్నట్టుగా క్లియర్గా చెప్పవచ్చు. ఎందుకంటే వృషభ రాశి వారు బాగా కలుసుబాటు మనుషులు, అదృష్టవంతులు కాబట్టి వారిని ఎవరైతే చేసుకుంటారో వారు నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వారు సుఖంగా ఉంచడం కోసం మీరు ఎంత కష్టానికైనా సరే సిద్ధంగా ఉంటారు. అదే కష్టాన్ని వారు ఇష్టంగా కూడా ఆ పనిని పూర్తి చేస్తారు కాబట్టి. ఒక్క మాటలో చెప్పాలంటే ఏంటంటే కుటుంబానికి కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటారు. కుటుంబం కోసం ఎంత త్యాగానికైనా చేయడానికి సిద్ధపడతారు. ఒకవేళ అవసరమైతే కుటుంబం కోసం వారి యొక్క సుఖ సంతోషాన్ని వదిలివేయడానికి కూడా వీరు సిద్ధంగా ఉంటారు అని కూడా చెప్పుకోవాలి. అంతగా కుటుంబాన్ని ప్రేమిస్తున్నటువంటి వ్యక్తులండి. ప్రతి ఒక్కరికి కూడా కుటుంబం ఉంటుంది, కానీ వారు చేసేటువంటి వారి విధి విధానాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఏదో చేయాలి కాబట్టి చేస్తూ ఉంటాం. కొంతమంది అయితే బాధ్యతలు మర్చిపోకూడదు కాబట్టి చేస్తారు. కొంతమంది బాధ్యతలు మితిమించి చేస్తూ ఉంటారు. ఇలా ఏంటంటే కొన్ని కొన్ని రకాల పద్ధతులు కొంతమంది చూస్తూ ఉంటాం. కానీ ఈ వృషభ రాశి వారు మాత్రం వారి జీవిత భాగస్వామికి గుండెల్లో గూడ కట్టుకుంటారు అని కూడా చెప్పవచ్చు. వారి కుటుంబం కోసం వీరు పడేటువంటి కష్టం అనేది సామాన్యమైనది కాదండి. పైకిలా కనిపిస్తూ ఉంటారేమో కానీ కుటుంబం అంటే పంచ ప్రాణాలు పెట్టుతారండి. జీవిత భాగస్వామి అన్నా అలాగే వారి బిడ్డల కన్నా వీరికి పంచ ప్రాణాలు ఎంతగా అనేది వీరి గురించి తపన పడుతూ ఉంటారండి. చిన్న చిన్న కలహాలు గొడవలు రానివ్వండి, వచ్చినా కూడా నిజంగా మీరు జీవిత భాగస్వామి దొరకడం అంటే మీరు చేసుకున్న అంటే ఎన్నో జన్మల పుణ్యం అని చెప్పుకోవచ్చు. ఎంతో పుణ్యం ఉంటే తప్ప ఈ వృషభ రాశి వారిని భాగస్వాములుగా పొందలేరు. చెట్టు నీడలు ఉంటే ఎంత చల్లగా ఉంటారో అలాగే ఈ వృషభ రాశి వారిని భాగస్వామిగా చేసుకున్న వారి కుటుంబం అంతా చల్లగా ఉంటుంది. వారి రక్షణగా ఎక్కడెక్కడ కాపాడుకుంటూ వస్తూ ఉంటారండి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారి పురుషులు ఎవరైతే ఉన్నారో ఆ పురుషులందరూ చేసుకున్న వారి స్త్రీలు ఏంటంటే ఇంకా అదృష్టవంతులు. ఇక వారిని చేసుకోవడం వల్ల వారు జీవితంలో ఊహించినంత ధనాన్ని, ఊహించినంత అదృష్టాన్ని చూస్తూ ఉంటారండి. దేవుడు కూడా కోరుకుంటే వరాలు ఇస్తాడో తెలియదు, కానీ ఈ వృషభ రాశి వారిని చేసుకున్న వారి జీవితం ఎలా ఉంటుంది అంటే అసలు వారి ఊహలకు కూడా అందని అదృష్టాన్ని, వరాలను చూసి సంతోషపడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వారికి ఇక ఈ జన్మ చాలు అన్నట్టు, ఎందుకంటే ఎన్నో జన్మల్లో కూడా ఇంత అదృష్టం వంద జన్మలు ఎత్తినా కూడా అనుభవించలేరేమో. అంత అనుభవాన్ని, అంత సంతోషాన్ని ఈ వృషభ రాశి వారిని ఎవరైతే చేసుకున్నారో వారి భాగస్వామి అంత అదృష్టాన్ని పొందగలుగుతారు అని చెప్పవచ్చు. జీవితం ఆనందిస్తారు, ఆస్వాదిస్తారు కూడా. జీవితం అంటే ఎంత బాగుంటుందా అన్నట్టుగా వారి యొక్క జీవిత భాగస్వామికి జీవితాన్ని చూపిస్తారు అని చెప్పొచ్చండి. కాబట్టి వృషభ రాశి వారిని భాగస్వామిగా పొందడం అదృష్టం అని చెప్పవచ్చు. స్త్రీలు అనుకోండి, స్త్రీలు కూడా ఎవరైతే ఈ రాశి స్త్రీలను చేసుకుంటారో ఆ మగవారికి అప్పటి నుంచి బాగా కలుసుబాటు అనేది వస్తుంది. ఇక ఇంట్లో లక్ష్మీదేవి దిట్ట వేసుకొని కూర్చున్నట్టేనండి. పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, ఇద్దరు కూడా అదృష్టవంతులే. కాబట్టి వారి యొక్క వైవాహిక జీవితం అనేది చాలా బాగుంటుంది. వారిని చేసుకున్న భాగస్వాములు అదృష్టవంతులు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక నాలుగవ పాయింట్ ఏమిటి అంటే, వీరికి గనక కోపం వచ్చింది అనుకోండి, అవతల వాళ్ళకి వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారని చెప్పవచ్చండి. ఎదుటి వారికి మాత్రం వణుకు పుట్టించవలసిందే, అలా ఉంటుందన్నమాట. అంటే వీరి ప్రేమ ఎంత గొప్పగా అయితే ఉంటుందో అలాగే వీరి కోపం కూడా అంత భయంకరంగా ఉంటుంది. వృషభ రాశి వారిని ఎవరైతే ఏదైనా ఇబ్బంది పెట్టాలని చూసినా, మోసం చేయాలని చూసినా, వీరి ముందు ఒకలా వెనకాల ఒకలా ప్రవర్తించినా కూడా అంతకుముందు రెండు కళ్ళే ఉంటాయండి. కానీ వృషభ రాశి వారికి వెనక కూడా కళ్ళు ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఒళ్ళంతా కూడా కళ్ళు ఉంటాయి. అలాగా శివుడికి మూడో కన్ను ఎలాగైతే ఉంటుందో వీరికి కూడా మహాదృష్టితో ఆ యొక్క కన్నుతోటి ప్రపంచాన్ని, మనిషిని, మనిషి యొక్క లోతులో ఉన్నటువంటి భావాలను కూడా చదవగలిసేటువంటి శక్తి వీరికి ఉంటుంది. కాబట్టి వీరికి ఎవరైనా సరే, ఎవరిని వల్లైనా సరే వీరికి నష్టం జరుగుతుంది అంటే ముందుగానే అంచనా వేయగలం. మోసం జరుగుతుంది, నష్టం జరుగుతుందంటే ఒక్కొక్కసారి ఏంటంటే బై మిస్టేక్ వల్ల కొన్ని నష్టాలు కూడా పడవచ్చండి. కానీ అది మాత్రం వాళ్ళు అతి త్వరలోనే గ్రహించగలుగుతారు. ఒక్కసారి కనుక వారికి ఆ విషయం తెలిసింది అంటే ఇక వీరి దగ్గర నుంచి ఎటువంటి రియాక్షన్ అనేది రాదండి. అవతల వాళ్ళు గుండె గుప్పెట్లో పెట్టుకోవాల్సింది. ఎందుకంటే వీరు చేసేటువంటి శిక్షలు అంత భయంకరంగా ఉంటాయి. మనిషిని కొట్టగల అవసరం లేదండి, తిట్టిన అవసరం కూడా లేదు.
వారిని మానసికంగా అంటే వారు చేసేటువంటి తప్పుకు బుద్ధి వచ్చేలాగా చేయగల శక్తి అంటే దాదాపుగా చేయాలన్నమాట. ఇక వారు దూరమైనట్టే. ఇక అలాంటి వాళ్ళని క్షమించి మళ్ళీ రెండోసారి దగ్గరకు తీసుకోవడం అవకాశం ఇవ్వడం అనేది ఈ వృషభ రాశి వారి దగ్గర ఉండదండి. అయితే ప్రతి తప్పు అలా కాదు కదా. కొన్ని తప్పులు ఏంటంటే కొన్ని ప్రమేయం లేకుండా జరిగే వాటిని అర్థం చేసుకోగలగాలి, కానీ కావాలని చేసేవి ఉండవు కదా. చూడండి, అలాంటి వాటిని మాత్రం వీళ్ళు పొరపాటును కూడా క్షమించలేరు అని చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వారికి ప్రేమ, ఓర్పు, సహనం ఏదైతే ఉంటాయో అలాగే వీరికి కోపం కూడా, ఆగ్రహం కూడా వస్తే భగవంతుడి మాట కూడా వినరు అని చెప్పుకోవచ్చు. అంత గట్టిగా ఉంటారండి. ఇక ఐదవ పాయింట్, వృషభ రాశి వారు అందం గురించి, రూపురేఖల గురించి వారు పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, చక్కటి రూపాన్ని కలిగి ఉంటారండి. చాలా చక్కగా ఉంటారు. పురుషులు కూడా మంచి హైట్తో ఉంటారు, మంచి పర్సనాలిటీతో ఉంటారు. రంగు కూడా అంటే చామఛాయ మీద ఇంకొంచెం రంగు ఎక్కువగానే ఉంటారు, చాలా చక్కగా ఉంటారు. మంచి పర్సనాలిటీ, హెయిర్ స్టైల్ అంటే చాలామందికి మగవారికి ఏంటంటే జుట్టు సరిగ్గా ఉండదు, కానీ వృషభ రాశిలో ఉన్నటువంటి పురుషులు కూడా మంచి హెయిర్ హెయిర్ జుట్టు బాగుంటుందండి. జుట్టు గురించి వీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. అందం గురించి వీళ్ళు ఎక్కువ డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, ప్రతిదీ కూడా ఏంటంటే చాలా ఆలోచిస్తారన్నమాట. అందం ముందుకు వెళ్ళి అంటే వీరు ఎక్కడైనా సరే అద్దం ఉందనుకుని అతుక్కుపోతూ ఉంటారండి. ఎక్కువగా రెడీ అవ్వడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. బాగా నీట్గా ఒక గౌరవ మర్యాదలతో బయటికి వెళ్ళేటప్పుడు మమ్మల్ని చూసి ఒక గౌరవం ఇవ్వాలి అన్నట్టుగా వీరి యొక్క డ్రెస్సింగ్ స్టైల్ కానివ్వండి, వీరి యొక్క మనుషులు కానివ్వండి అలా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఆడవారు కూడా మంచి పొడవైన జుట్టుతోటి, పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైన నుదుటు, అసలు వీరి మొహం చూడగానే ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది వీరిని వీరిని ఎవరు చూసినా సరే వారికి వీరు నచ్చాల్సిందేనండి. అసలు వీరు బాగోరు అన్నది వాళ్ళ దగ్గర నుంచి మనకి రాదు, అంత చక్కగా ఉంటారు. వృషభ రాశి వారు అంటే వారి ముఖంలో ఒక లక్ష్మి కళ, ఒక ప్రశాంతత, ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఎదుటివారికి కలకల్లాడుతూ ఉంటారు. అదృష్టవంతులు కాబట్టి వీళ్ళు అన్నట్టుగా వారిని చూడగానే వారి రూపాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఆరో పాయింట్ అండి, వృషభ రాశి వారి జీవితం అంటే వీరు జీవితంలో పాఠాల కన్నా మనుషులు నేర్చే గుణపాఠాలు ఎక్కువండి. ఎందుకంటే వీరు ఎదుటి వారిని ఎంత ప్రేమిస్తూ ఉంటారో చాలామంది కూడా వీరిని వాడుకొని పక్కకు వదిలేసే వ్యక్తులు ఉన్నారండి. అలాంటి వారి వల్ల వీరు ఏంటంటే చాలా అనుభవాలు, చాలా బాధలు పడవలసి ఉన్నారు. వీరు గుణపాఠంగా నేర్చుకుని అసలు మనుషులేంటి, ఏంటి మనుషుల యొక్క ఆలోచన విధానం ఏంటి, అసలు మున్ అంటే ఇలా కూడా ఉంటారా, జీవితం నేర్పిన పాటల కన్నా మనుషులు జరిపిన వాటి వల్ల ఎన్నో ఎక్కువగా వీళ్ళు మోసపోయి ఉంటారండి. అలా వీరి జీవితంలో ఎన్నో దెబ్బలు, అనుభవాలన్నింటినీ కూడా మెట్టుగా వేసుకుని, మెట్టుగా మార్చుకుని ఆ మెట్టుతో వీరు పైకి ఒక స్థాయికి ఎదిగారనమాట. ఒక దృఢ సంకల్పం అనేది వీరు పట్టుదలగా నేర్చుకుంటారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి వీరికంటే ఆశ అనేది ఎక్కువగా పెరుగుతుంది. అంటే డబ్బు ఉంటే ఎలా గౌరవిస్తారు, డబ్బు లేని వారిని ఎలా చూస్తారు, ఇవన్నీ కూడా వీరు గమనిస్తూ ఉంటారు ప్రతిదీ కూడా. కాబట్టి జీవితానికి డబ్బు అనేది చాలా ముఖ్యం. కాబట్టి అలాంటి డబ్బును గట్టిగా సంపాదించాలి. గట్టిగా కష్టపడ్డా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా గట్టిగా ఒక స్థాయిలోకి రావాలి. నలుగురిలో మనమంటే ఏదో అంటే ఒక గుర్తింపు రావాలి, పలానా వారంటే మంచి పేరు అనేది తెచ్చుకోవాలి చెప్పేసి రాత్రింపవలు గట్టిగా కష్టపడుతూనే ఉంటారండి. వారి జీవితం ఒక మంచి దారి వైపు పోరాడడానికి కారణం ఇదే. వీరిని ఎవరైతే శత్రువులుగా చూశారో, వీరిని ఎవరైతే అవమానించారో వాళ్ళు ఈ వృషభ రాశి వారి పాలిట ఒక దేవుడులా చెప్పుకోవచ్చు. వాళ్ళు అన్ని అవమానాలు చేయకపోతే, అంత స్వార్థం చూపించకపోతే, వారు బాధపడకపోతే వీళ్ళు ఇంత స్ట్రాంగ్గా తయారయ్యేవారు కారేమో. కాబట్టి ఈ రోజుల్లో, ఇలాంటి రోజుల్లో ప్రస్తుతం గొప్ప స్థాయిలో ఉండడానికి కారణం ఆ నలుగురు అంటే మోసం చేసిన వ్యక్తుల వల్ల. అంటే ఆ నలుగురు ఎవరైతే ఉన్నారో స్వార్థంతో, అసూయతో, ఈర్ష్యతో అవమానించడం, ఈ నలుగురు మనుషుల వల్లే వీళ్ళల్లో గొప్ప స్థాయిలో ఉన్నారని చెప్పుకోవచ్చండి. ఇక ఏడో పాయింట్ ఏంటంటే చిన్న వయసు నుంచి కూడా పాపం ఎన్నో రకాల వంటి కష్టాలు అనుభవించారండి. ఎందుకంటే వీరి జీవితం పూలబాటలా కాదండి, చూసే వాళ్ళకి అలాగే కనిపిస్తుందేమో కానీ వీరి జీవితం ఒక ముళ్ళబాటు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాల వంటి కష్టాలు పడి ఇవాళ రోజున వీరు ఒక స్థాయిలోకి అంటే కష్టపడి నిర్మించుకుంటే ఒక సామ్రాజ్యం వీరిది. అంత గొప్పగా ఈ వృషభ రాశి వారు ఉంటారండి. వారికి ఒకవేళ కోట్లు ఆస్తి ఉన్నప్పటికీ కూడా వీరు మాత్రం ప్రతిరోజు కష్టపడవలసిందే. ఎన్నో రకాల వంటి పనుల మీదే వీళ్ళు తిరగాల్సిందే, చాకరీ చేయాల్సిందే. ఎందుకంటే ముందు వారి యొక్క మనస్తత్వం ఊరుకోదు. కొంతమంది అనుకుంటూ ఉంటారు, సంపాదించాం కదా ఇవాళకి ఇది చాలే ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ వృషభ రాశి వారు సంతోషాన్ని అనుభవిస్తారు. అలాగే ఈ సంతోషం ఎప్పుడు నిలబడాలి అంటే మన కష్టం కూడా పడాలి. మన ఓపిక ఉన్నంత వరకు మనం కష్టపడుతూనే బ్రతకాలి, కష్టపడుతూనే ఉండాలి అని చెప్పేసి అంత పట్టుదల ఉంటారండి. అలాగే వృషభ రాశి వారు సలహాలు కూడా ఎదుటివారికి కఠినంగా ఉన్నప్పటికీ వీరి సలహాల వల్ల చాలామంది కూడా బాగుపడుతూ ఉంటారు. వీరి స్నేహం దొరకడం లేదా వీరి జీవితంలో ఉండడం ఒక అదృష్టంగా భావించవచ్చు. కాబట్టి వృషభ రాశి వారు జీవితంలో ఏ రంగంలో ఉన్నా కూడా పొరపాటు కూడా వదులుకోవద్దండి వారిని. అలాగే వీరికి రహస్యంగా చెప్పినా కూడా చాలా ఏదైనా సరే మన యొక్క కొన్ని విషయాలను చాలా వరకు గోప్యంగా చెప్పే విషయాన్ని ఎవరితో చెప్పుకోమండి.
వీళ్ళతో చెప్పుకుంటే చాలా సీక్రెట్గా ఉంచుతారు, ఎవరికి చెప్పరనమాట. కాబట్టి వృషభ రాశి వారు ఏంటంటే మీ జీవితంలో భాగస్వామి రూపంలో కాకపోయినా ఏ రూపంలో ఉన్నా కూడా స్నేహితులు కావచ్చు, ఇలా ఏ రూపంలో ఉన్నా అదృష్టం అనగా చెప్పుకోవచ్చు. ఇక ఎనిమిదవ పాయింట్ ఏంటంటే అనవసరమైన విషయాల్లో కూడా జోక్యం చేసుకోరు. అవసరమైన విషయాల వరకే వీరు చూసుకుంటారు. అంటే వీరి జీవితానికి సంబంధించి ఏది ముఖ్యం అంటే కొంతమంది ఏంటంటే ఖాళీగా కూర్చొని పనికిరాని మాటలు చెప్పుకుంటూ టైం పాస్ అంటే టైం వృధా చేసుకుంటూ ఉంటారు. కానీ వీరు ఏంటంటే అలా చేయరండి. ఒక కాఫీ తాగినట్టుగా, ఒక టీ తాగినట్టుగా కాస్త జనంతో అది కూడా సరదాగా మాట్లాడితేనే అలాంటి వారితో మాట్లాడతారు. రిలాక్స్ అయ్యి మళ్ళీ వారి పనులోకి వారు వెళుతూ ఉంటారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉంటారు. అంతేకాని అనవసరమైన కాలాన్ని వృధా చేసుకుంటూ ఉండరండి. ఓపికను, వయసును వేస్ట్ చేసుకుంటూ సంపాదన పరంగా ఎదగకుండా బద్ధకంగా, అసలు బద్ధకం అంటే వీరికి దగ్గర ఉండదు అని చెప్పుకోవచ్చు. అలా ఉంటారనమాట. కాబట్టి ప్రతి క్షణం కూడా వీరు ఒక రూపాయిలాగా మార్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. ఇక తొమ్మిదో పాయింట్ అండి, చివరి పాయింట్. వీరు చేసేటువంటి ఏ పని కూడా మీకు బాగా కలుసుబాటు ఉంటుంది. మీలో కొంతమంది ఆర్థిక పరంగా చాలా కష్టపడి ఉంటారండి. కానీ ఇప్పుడు మంచిగా సెటిల్ అయ్యారు. వీరిలో కొంతమంది ఖచ్చితంగా గృహ నిర్మాణాలు చేస్తున్నారు. భూమి కొనుగోలు కానివ్వండి, లేదా ఒక గ్రహం కట్టడం కానీ ఏదైనా కానివ్వండి, ఇప్పుడైతే జరుగుతూ ఉంది. అందులో ఎటువంటి సందేహమే లేదు. అలాగే వృషభ రాశి వారి దగ్గర చేతులు ఎప్పుడు కూడా ధనలక్ష్మి ఉంటూనే ఉంటుందండి. డబ్బు ఉంటూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో మీ చేతిలో ధనం నిలకడగా ఉంటుంది. అప్పులు కూడా ఏదైనా ఉన్నా కూడా నిదానంగా ఖచ్చితంగా తీర్చుకుంటారు. దానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటారు. అప్పు చేసింది కూడా మీరు ఒక స్థాయిలోకి ఎదగడం కోసమే అవసరానికి అప్పు చేస్తారు. అప్పు చేసినా వారు గట్టిగా నిలబడతారండి, గట్టిగా సంపాదిస్తారు కూడా. అలాగా ఆర్థికంగా కూడా గతంలో కన్నా కూడా చాలా అంటే చాలా బెటర్గా చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగాలు లేకుండా ఎవరైనా ఎదురుగా చూస్తున్న వారికి, ఉద్యోగం ప్రయత్నాలు చేసేవారికి మీకు తప్పకుండా ఉద్యోగాలు దొరుకుతాయి. వివాహం కాని వారికి త్వరలో వివాహం కూడా జరుగుతుంది. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. సంతానం లేని వారికి కూడా సంతాన ప్రాప్తి కలుగుతుంది. మీకు వచ్చేటువంటి చిన్న చితక సమస్యలు మనుషులు సృష్టించేవే కానీ పరిస్థితి వల్ల వచ్చేవైతే కావు. ఇవన్నీ కూడా ఏవి కావు, మిమ్మల్ని తాకలేవండి. ఇక మీ అదృష్టాన్ని మీ ముందు ఏ దుష్ట శక్తి కూడా ఆపలేవు, నిలబడలేవు కూడా. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బందులు పడవలసిన పని లేదు. ఇబ్బందులు వస్తాయి, పోతూ ఉంటాయి. మీరు అవేం పట్టించుకోరు. అలాగే ఉండండి. మీకైతే దేవత ఆరాధన అనేది చాలా ఎక్కువగా ఉంది. మీరు శివ ఆరాధన కూడా చేసినట్లయితే ఇక మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. వృషభ రాశిలో చాలామంది శివభక్తులుగా ఉంటారండి. మీరు కాస్త సోమవారం రోజున శివయ్యకు శివాలయానికి వెళ్ళి శివయ్యను పంచదార నీటితో అభిషేకం చేయడం, మారేడు దళంతో చక్కగా మట్టి ప్రతిమలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించడం, ప్రదక్షిణ చేసుకోవడం, ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని చెప్పుకోవడం లాంటివి అన్నీ చేస్తే ఇక మీ జీవితంలో ఎదగడానికి చాలా వరకు సహాయపడతారు.
ఏదైనా సరే రావి చెట్టు ఉంది కదండి, మీకు ఎక్కడైనా సరే రావి చెట్టు కనుక కనిపిస్తే రావి చెట్టు కూడా రాగి చెంబుతో కాస్త నీటిని పోసి పసుపు కుంకుమలు చల్లి అలా రావి చెట్టు దగ్గర కూడా మట్టి ప్రతిమలో పన్నెండు ఒత్తులు వేసి నువ్వుల నూనె పోస్తే అఖండ దీపాన్ని వెలిగించండి. పన్నెండు ఒత్తులు వేస్తే అఖండ దీపాన్ని వెలిగించడం వల్ల మనకు పన్నెండు రాసుల్లాగా మనకి ఈ పన్నెండు రకాలుగా ఏదైనా ఇబ్బందులు వచ్చినా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సరే సోమవారం, శుక్రవారం ఏ రోజైనా సరే శుద్ధిగా ఉండండి. నియమ నిష్టలతోటి చక్కగా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి అఖండ దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే రావి చెట్టు త్రిమూర్తుల స్వరూపం కాబట్టి చక్కగా ఇలా చేయండి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి లక్కీ నెంబర్ ఎనిమిది ఐదు ఒకటి. ఈ నెంబర్ మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చేటువంటి రోజులు సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం మీకు బాగా కలిసి వచ్చేటువంటి చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజుల్లో మీరు ఎలాంటి పనైనా సరే మొదలు పెట్టాలి అనుకుంటే కనుక రావి చెట్టు దగ్గరికి ఇలా అఖండ దీపాన్ని వెలిగించడం వల్ల ఈ శనివారం కానివ్వండి, సోమవారం కానివ్వండి, శుక్రవారం రోజులో చక్కగా నియమనిష్టలతో ఇలాంటివి చేయడం వల్ల మీ జీవితంలో అద్భుతాలైతే చూడగలుగుతారు. ఇక మీకు బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓం శ్రీ మాత్రే నమః.